నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చు అండి. Thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ఈ దేవి దేవతలు విశ్వవ్యాప్తం కావడానికి మీరు కూడా లైక్ చేసి విశ్వవ్యాప్తం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలండి. ఓకే అండి, మనం కంటెంట్లోకి వెళ్దాము. మీ పర్సన్ ఒకవేళ ఇప్పుడు మీ దగ్గర అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడితే ఏం మాట్లాడబోతున్నారు అనేటువంటిది తీసుకుందాము. మీ పర్సన్ మనసులో ఏం మాట్లాడతారు? ఒకవేళ మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ఎదురుపడ్డారనుకోండి, ఎదురు పడితే ఏ విషయాలు మాట్లాడతారు? ఒకవేళ మీ పర్సన్ వచ్చారనుకోండి మీ దగ్గరికి, లేదు మీరు మీ పర్సన్ దగ్గరికి కావాలని చూద్దామని వెళ్ళారనుకోండి, ఏం మాట్లాడబోతున్నారు అనేటువంటిది తెలుసుకుందాము. వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకుందామండి. మీ పర్సన్ నేము మీ నేము అనుకోండి. ఓకేనండి, అనుకున్నారా? ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫోర్ ఆఫ్ కప్స్ అండి, <laughs> Seven of pentacles, four of wands, two of cups, the fool, six of swords, Seven of cups, seven of wands, three of cups, ఇది కింగ్ ఆఫ్ స్వార్డ్స్. మనకి ఎంబడే ఇది కూడా వచ్చింది, డెత్ కార్డు. మనకి క్లారిఫికేషన్ అడగని బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the emperor. Clarification అడగడానికి డెత్ కార్డు వచ్చింది. ఇంకా ఏం లేదండి క్లారిఫికేషన్ అడగడానికి. Thank you so much. ఏంటంటే ఫోర్ ఆఫ్ కప్స్ ఒకటి అడిగితే అడగొచ్చు, లేకుంటే లేదు, చూద్దాం మరి. Four of cups, seven of pentacles ఏంటి చెప్పండి గురు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe, angels. Four of cups, seven. Four of cups, seven of pentacles ఎందుకో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫోర్ ఆఫ్ కప్స్, ఓకే అండి. Seven of pentacles, okay. సరే అండి, మనం ఇప్పుడు ఏదొచ్చింది, టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. చూద్దామండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఇక్కడ మనకి మీ పర్సన్ ఫస్ట్ ఏంటంటే అసలు మీరు ఉన్నా కానీ మీ విషయం మాట్లాడతారన్నట్లు. ఏంది, మీరు వాళ్ళ కోసమే పర్టికులర్గా ఉన్నారు అనుకోండి. దేని విషయంలో అంటే వాళ్ళ హెల్ప్ కోసం, మనీ గురించి మీరు వాళ్ళ హెల్ప్ కోసం ఉన్నారు అనుకోండి. ముందర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మరి నా కోసమే ఎందుకున్నారు అనేటువంటిది అనుకోవచ్చు. లేదనంటే మీకోసమే వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు. ఇక్కడ ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీరైతేనే ఆ ఏ సందర్భానికైనా సిచ్యువేషన్కి హెల్ప్ చేసేటువంటి పర్సన్స్ కాబట్టి వాళ్ళు మీకోసమే హెల్ప్గా ఉన్నారు అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే మీరు హెల్పింగ్ నేచర్ ఉన్నప్పటికీ వాళ్ళతో మీతో మనీ లో ఎనర్జీలో ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదనంటే వాళ్ళు మీకు హెల్ప్ చేయాలి అని మీరు పట్టుబట్టుకొని కూర్చున్నారనుకోండి, వాళ్ళ దగ్గర కాస్త మనీ ఇష్యూ ఉందంట. అంటే వాళ్ళ దగ్గరనే మనీ ఇష్యూ లేదు, మరి మీకు ఎలా ఇస్తారు అనేటువంటిది ఆలోచన. కానీ తప్పకుండా అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్, వాళ్ళు కూడా హెల్ప్ చేసేటువంటి పర్సన్స్. దేనికోసం అంటే మ్యారేజ్ కోసం. ఇది అంటే కట్న కానుకలు మాట్లాడుకుంటారు చూడండి అండి, దానికి కూడా వస్తుంది. తప్పకుండా ఇస్తారు, ఏదో విధంగా మీరు అనుకున్నట్లు ఇస్తారు. లేదు పెళ్ళి కాదు అనని అనుకుంటే మీరు ఏదైనా శుభకార్యం చేయబోతుంటే ఆ కార్యానికి వాళ్ళు ఇవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మనం హ్యాపీకి తీసుకోవచ్చు మేము. ఎందుకనంటే మీది వాళ్ళది సోల్మేట్ కనెక్షన్ కాబట్టి వాళ్ళు కంపల్సరిగా మీకు హెల్ప్ చేయాలి అనేటువంటిది అనుకుంటా ఉన్నారండి. తప్పకుండా హెల్ప్ చేస్తారు. ఎప్పుడు చేస్తారు అని మీరు అనుకుంటే the full card అంటే ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కాదు, మీరు ఎప్పుడు మాట్లాడితే అప్పుడు ఈ మాటలు వస్తాయి అన్నట్లు వాళ్ళ లోపల ఈ విషయాలు మీతో మాట్లాడతారు వాళ్ళు. ఇంకా ఏంటనంటే సెవెన్ ఆఫ్ సార్ట్ మీ దగ్గరికి అయితే వాళ్ళు ఇంతకు ముందుకు మీ దగ్గరికి రాకుండా వేరే వాళ్ళ గురించి వెళ్ళి ఉంటే కంపల్సరీ వాళ్ళు మీ దగ్గరికి తిరిగి వస్తారంటండి 100%. ఎందుకు అంటే మీ లైఫ్లో ఉంటే వాళ్ళు అన్నిటినీ చూస్తారంట. లేదు మీకే ఒక లైఫ్ ఇవ్వాలి అని చెప్పేసి ఇలా కావచ్చు అలా కావచ్చు, ఏ విధంగానైనా తీసుకోవచ్చు. అన్ని గోల్స్ మీరైతే ఏవైతే పెట్టుకున్నారో అంటే జాబు లేకుంటే ఇల్లు, పొలము, ఇట్లా గోల్డ్, ఇంకేదైనా పెట్టుకొని బిజినెస్ ఆఫరు ఇవన్నీ ఏమైనా పెట్టుకొని ఉంటే మీ దగ్గర మీరు వాళ్ళు కలిసి చేస్తే పార్ట్నర్షిప్లో బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు ఎందుకు మీ దగ్గరనే అని అంటే మీరు చాలా నిజాయితీ పరులు, ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. చాలా అది ఏది ఏమైనప్పటికీ నిజమే చెప్తారన్నట్లు, తర్వాతది తర్వాత అనుకుంటారు. అందుకనే వాళ్ళకు మీరు చాలా నచ్చారంటండి. త్రీ ఆఫ్ కప్స్ మీ దగ్గర ఉంటే లైఫ్ కూడా ఎంజాయ్గా ఉంటుంది అని హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మళ్ళీ అలాంటి వాళ్ళు రావచ్చు కదా అని అంటే వాళ్ళు ఇప్పుడు ఎవరినో చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అని అనుకోవచ్చు. లేదని అంటే వాళ్ళు ఒకరి కంట్రోలింగ్లో ఉన్నారు అని అనుకోవచ్చు. ఇది వాళ్ళు కంపల్సరీ ఆ కంట్రోలింగ్లో నుంచి ఆ బాధ్యత నుంచి బయటపడి మీ దగ్గరికి వస్తారంట. లేదంటే ఇంతకు ముందుకు మిమ్మల్ని చాలా ఇవన్నీ గమనించారు కదండి, మీ గురించి వేరే వాళ్ళతో నుంచి తెలుసుకున్నారు కదా, ఏంటి ఈ పర్సన్ ఎలాంటి వాళ్ళు, నిజమేనా, నిజమే చెప్తున్నారా అనేటువంటి విషయము వేరే వాళ్ళ నుంచి చాలా తెలుసుకున్నారంట. ఇక నుంచి మీ నిజాయితీ అనేది వాళ్ళకి తెలిసింది కాబట్టి ఇంకా తెలుసుకోవడం ఆపేస్తారంట. డెత్ కార్డు దాని వెంబడి డెత్ కార్డు వచ్చింది. ఇప్పుడు ఇంతకు ముందుకు ఇవన్నీ ఉండి కూడా వాళ్ళు బయటికి మాత్రము ఏం తెలియనట్లు, ఇంకా వాళ్ళకు మనకు సంబంధం లేనట్లు, ఏదో విషయం బయటికి చెప్పకుండా ఇవన్నీ ఎంపరర్ లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు వాళ్ళు. లేదనంటే మీరంటే గొడవ పడడము, మీరంటే చిరాకు పడడము, ఇష్టం లేనట్లు మాట్లాడడం. కానీ వాళ్ళ మనసు లోపలైతే ఇష్టం ఉందండి. మీరు అంటారు కదా, మీరు చెప్పిన దానికి ఆడ చూసేదానికి వేరే ఉంది అంటారు కదా, కానీ వాళ్ళు బయటికి ఏవి చెప్పరండి. గంభీరంగా హుందాతనంగా ఉంటారు. లేదంటే చిరాకు పడుతూ షాడిష్ లాగా అట్లా ప్రవర్తిస్తారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్లారిఫికేషన్లో మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా చూస్తూ ఉన్నారండి. అంటే ఇన్ని రోజులు ఏంటంటే డెవిల్ లాంటి పర్సన్స్ ఉన్నందుకు వాళ్ళు మీ దగ్గర మాట్లాడలేరంటండి. ఇంకా ఎన్ని రోజులు మీ గురించి గాసిప్స్ విన్నారంట అండి వాళ్ళు. విన్నందుకు మీ వాళ్ళ మాటలు పట్టుకొని మీ దగ్గర మాట్లాడలేరంట. ఇప్పుడు ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు మీ లైఫ్లోకి. చూసారండి, ఎందుకు రాబోతున్నారు మా లైఫ్లోకి? ఇంకా వాళ్ళ మాటలు పట్టుకున్నారు కదంటే మీ దగ్గర ఉంటే లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మనీ ఆఫర్ కూడా తీసుకొని రాబోతున్నారు అర్జెంటుగా. చూసారా అండి రీడింగ్ ఎంత బాగుంది? ఎవరిదో ఈ రీడింగు మీకు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి. Thank you so much. మనము పాజిటివ్లో ఉంటే అంత పాజిటివే జరుగుతుందండి. ఇదొక్కటైతే గుర్తుపెట్టుకోవాలి మనము. Thank you so much universe. మీరు ఒక అఫర్మేషన్ ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి ఒకటి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 555 అని టైప్ చేసి క్లైమ్ చేసుకోండి. రీడింగ్ని క్లైమ్ చేసుకోండి ఒకటి. ఇంకా అఫర్మేషన్ కూడా చేసుకోండి. నా పర్సన్ ఈ రీడింగ్లో ఉన్నట్టే వచ్చి నాకు కమిట్మెంట్ ఇచ్చినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎప్పుడు మీ పర్సన్ గుర్తుకొచ్చి బాధ అనిపిస్తే ఆ బాధ ప్లేస్లో హ్యాపీ వచ్చారు ఆల్రెడీ అన్నట్లు చెప్పాలి. రాలేంది ఎలా చెప్పాలి అంటే వచ్చినట్లు మీరు చెప్తేనే ఆ యూనివర్స్ మీకు ఆ పర్సన్ని మీరు అనుకున్నట్లు తయారు చేసి మీ ముందు పెడుతుంది. మీరు నమ్మాలి. ఇంతకుముందు హ్యాపీగా ఉండేటువంటి సిచ్యువేషన్స్ని పదే పదే పిక్చర్స్ రిలీజ్ చేశారనుకోండి, తప్పకుండా వాళ్ళు మీ దగ్గరికి వస్తారండి. Thank you so much universe. మరి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ సజెషన్స్ ఏంటి చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
It's up to you. మీకు వాళ్ళకి మీకు మంచి మీ పర్సన్ మీ సొంతం వాళ్ళు, వాళ్ళ సొంతం మీరు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రీకన్సిడర్. అందుకనే మీరు మీ మధ్యలో ఇప్పుడు ఏదైతే సపరేషన్ ఉందో దాన్ని కొంచెం సరి చేసుకుంటే తప్పకుండా ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ పరంగా కూడా మీ ఇంట్లో ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్న మీకున్న వాళ్ళకున్న హెల్త్ పరంగా ఇంప్రూవ్ చేసుకుంటే మీరు పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి. మంచిగా హెల్త్ పరంగా హ్యాపీగా ఉంటేనే అన్నీ. అది హెల్త్ పరంగా లేకపోయినా నో నీడ్ టు వరీ. అంటే మీకు వాళ్ళకి రాసి పెట్టిన బంధం కదా, ఎలా ఉన్నా కానీ తప్పకుండా మీ కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది. No need to worry. వాళ్ళు మీకు రాసి పెట్టిన బంధం మనకి ఏది రీడింగ్లో ఎలా వచ్చిందో అలానే వచ్చిందండి. ఒకవేళ మనము ఏంజల్ నెంబర్స్ మీరు అనుకోండి, మీకు 333 అంటే వస్తుందా, 555 అంటే 111 ఏదనుకుంటారో అనుకోండి. 2 4 3 2 22 వచ్చింది. 1 44 22 222 వచ్చింది. మీ రిలేషన్ చక్కబడుతుంది 100%. బా 222 ఏది 2222 అండి. 0 నెక్స్ట్ చూద్దామండి. సంపూర్ణం అని కూడా అనుకోవచ్చు. 0 వచ్చిందంటే భయపడద్దు. 1 అండి. 0 తర్వాత 1 అంటే మీరు నెంబర్ 1గా మీ రిలేషన్లో ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇంకా వేరే వాళ్ళకు కూడా ఈ దేవీ దేవతల గురించి విశ్వవ్యాప్తం చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. నా గూగుల్ పే ఫోన్పే నెంబర్ ఇదే, వాట్సాప్కి ఇది కూడా ఇదే, నార్మల్ కాల్స్ అది కూడా ఇదే నెంబర్, అన్నింటికీ ఇదే నెంబర్ ఉందండి. టోటల్గా 111కి 3 క్వశ్చన్స్. స్కూల్ టైంలో మీరు కాల్స్ చేయొద్దు. మీరు ఓకే ఈ నెంబర్కి గూగుల్ పే are PhonePe చేసి స్క్రీన్ షాట్ వాట్సాప్కి పెట్టండి. ఈవినింగ్ 5:30కి ఒకసారి మెసేజ్ చేయండి. ఈవినింగ్ 5:30కి అంటే చాలామంది ఉంటారు కదా, మళ్ళీ మిమ్మల్ని నేను మర్చిపోతాను. మీరు ఒకసారి మెసేజ్ చేయండి, మేడం రీడింగ్ వన్ అని చెప్పి మెసేజ్ చేస్తే నేను మీకు కాల్ చేసి, నేనే కాల్ చేసి మీకు రీడింగ్ ఇస్తానండి. Thank you so much అండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.